సార్, అమెరికా ఇరాన్ పైన అప్పుడు దాడులు చేసింది కదా, దానికి కౌంటర్ అటాక్గా ఇప్పుడు ఇరాన్ కూడా అమెరికా మీద దాడులు చేయడం మొదలుపెట్టింది, దాడులు కూడా చేసింది. సో ఎక్కడెక్కడ దాడులు చేసింది, దీనికి సంబంధించి ఇప్పటితోటి ఆపేస్తుందా లేకుంటే ఇంకా ఫర్దర్గా దాడులు కంటిన్యూ చేస్తుందా, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
యా, ఇజ్రాయెల్ ఈ నెల 13వ తేదీ ఇరాన్ మీద అటాక్ చేసింది. ఈరోజు యాక్చువల్గా 14వ రోజు. సో యుద్ధం మొదలయ్యి ఈ నేపథ్యంలో నిన్న ఒక డ్రామాటిక్ సంఘటన జరిగింది. అదేంటంటే ఎవరు ఊహించిన విధంగా అమెరికా స్థావరాల మీద ఇరాన్ దాడి చేసింది. కాకపోతే నష్టమైతే ఏం జరగలేదని చెప్తున్నారు. కానీ అమెరికాలో దీని మీద భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది సైనిక అధికారులేమో మేము దీనికి ప్రతీకారం ఇరాన్ మీద తీర్చుకుంటామని చెప్పారు. ఎందుకంటే అంతకుముందే ట్రంప్ క్లియర్గా చెప్పింది ఏంటంటే ఇరాన్ లో ఉండే 3 న్యూక్లియర్ సైట్స్ మేము ధ్వంసం చేసాం. ఫోర్దో ఒకటి, నతాంజ్ ఒకటి, ఇస్ఫహాన్ ఒకటి. ఈ మూడిట్లో మేము మా GBU 57 ని వేసాము. B-2 stealth విమానాల బాంబర్స్ ద్వారా తీసుకెళ్ళి మేము వేసాము, ధ్వంసం చేసేసామని. సో ఇప్పుడైనా ఇరాన్ చర్చలకు రావాలి, పీస్ కోసం ఇరాన్ రావాలి, లేదంటే ట్రాజిడీని ఎదుర్కోవాలి అనేది చెప్పాడు. ఆ తర్వాత రోజు అసలు రిజిమ్ చేంజ్ చేస్తే మళ్ళీ ఇరాన్ మేక్ గ్రేట్ అగైన్ కావాలంటే రిజిమ్ చేంజ్ చేస్తే తప్పేంటి అన్నట్టుగా మళ్ళీ చేశాడు. దాంతో ఒకసారిగా ఉలిక్కిపడ్డారు. అంటే అసలు ఈ ఖమేనీని చంపేసి కొత్త ప్రభుత్వాన్ని తీసుకురావడమే వీళ్ళ ఉద్దేశమా, అందుకనే అమెరికా ఇజ్రాయెల్తో పాటు వార్లకి దిగిందా అన్న డౌట్లు చాలా మందికి వచ్చాయి. ఎందుకంటే బెంజమిన్ నెతన్యాహు పదే పదే చెప్తున్నాడు, ఆ రిజిమ్ చేంజ్ అనేది అతని గోల్గా చెప్తున్నాడు. మామూలుగా అయితే నిజంగానే న్యూక్లియర్ వెపన్స్ని ధ్వంసం, ఒకవేళ న్యూక్లియర్ వెపన్స్ లేవు కానీ యురేనియం నిల్వలు దాదాపు 400 kgs 60% కంటే ప్యూరిటీ ఎక్కువ ఉన్నవి. మామూలుగా న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయాలంటే దాదాపు 90% ప్యూరిటీ ఉండాలి. అయితే 60% వరకు ప్యూరిటీ వెళ్ళడం చాలా కష్టం, కానీ 60 నుంచి 90కి వెళ్ళడం 2 వారాల్లో అయిపోతుందని చెప్తున్నారు. అందుకని ఇరాన్ అనుకుంటే 2 వారాల్లో న్యూక్లియర్ బాంబు తయారవుతుంది కాబట్టి ఆ నిల్వల్ని ధ్వంసం చేయడమే ఇటు ఇజ్రాయెల్ లక్ష్యం, ఇటు అమెరికా లక్ష్యంగా దిగాయి యుద్ధం లేకని చెప్తున్నారు. సో అవి ధ్వంసం చేసేసినాక యుద్ధం ఆపాలి కదా, కానీ ఇజ్రాయెల్ ఆపలేదు, ఒక పక్క అమెరికా కూడా ఆపమని చెప్పట్లేదు. ఈ గందరగోళం నడిచింది. గందరగోళం నడిచినాక నిన్న డ్రమటిక్గా ఇరాన్, అంతకుముందే ఇరాన్ ప్రకటించింది, మా మీద ఒక ఇల్లీగల్ వార్ ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది, దాంతోపాటు అమెరికా కూడా ఇంటర్నేషనల్ చట్టాలన్నింటినీ పక్కకు పెట్టి మా న్యూక్లియర్ అవన్నీ కూడా సివిల్ న్యూక్లియర్ అంటే పీస్ఫుల్ న్యూక్లియర్ ఇవి తప్ప అవన్నీ కూడా వార్ న్యూక్లియర్ సైట్స్ కాదు. మేము విద్యుత్ కోసం ఏర్పాటు చేసుకున్న యురేనియం నిల్వలు తప్ప అవన్నీ మేము న్యూక్లియర్ బాంబు తయారు చేయలేదు. 2024లో కూడా International Atomic Energy Agency 15 times inspection చేసింది. సో యాక్చువల్గా బాంబు ఉండేదేమో ఇజ్రాయెల్లో న్యూక్లియర్ బాంబు, వాళ్ళేమో లేని మా మీద దాడి చేస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు, మేము ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ అన్నది. సో ఇరాన్ ఏం చేయబోతుంది అనే దానికి రెండు మనకు కనబడ్డాయి. ఒకటేమో హర్మూజ్ జలసంధి ఏదైతే ఉందో దాంట్ నుంచి మొత్తం ఆయిల్ ట్రాఫిక్ ఒక 20%, నేచురల్ గ్యాస్ ఒక 40% అక్కడి నుంచే వస్తుంది ప్రపంచం టోటల్లో. సో అది క్లోజ్ చేస్తామని, క్లోజ్ చేయడానికి కూడా పార్లమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దాని తర్వాత సుప్రీం సెక్యూరిటీ కౌన్సిల్ ఇరాన్ది గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంది. సో ఈ నేపథ్యంలో భయాందోళనలు నెలకొన్నాయి. ఆల్రెడీ క్రూడ్ ఆయిల్ 77 రూపాయలకి బ్యారల్, $77 బ్యారల్ పెరిగిపోయింది. అది 100 నుంచి 130 వరకు కూడా వెళ్తుందని అంచనాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో స్టాక్ ఎక్స్చేంజ్ ఇవన్నీ పడిపోయినాయి. సో ఒక గందరగోళం ప్రపంచవ్యాప్తంగా నెలకొనింది. మరోవైపు ఫ్లైట్లు అన్ని వైపులా క్యాన్సిల్ చేసుకున్నారు, ఎందుకంటే స్కైస్ అన్ని మూసేశారు, ఎయిర్ స్పేస్లు మూసేశారు కాబట్టి. సో ఈ గందరగోళంలో ఒక పక్క ఉంటే, రెండోది మేము అమెరికా స్థావరాల మీద దాడి చేస్తామని చెప్పారు. నిన్న ఈవినింగ్ అంతా ఖతార్ ఎయిర్ స్పేస్ని కూడా క్లోజ్ చేసేసారు. సో మొత్తం యూరప్ అంతా కూడా షెల్టర్లోకి వెళ్ళమన్నారు. అమెరికా అంతా కూడా షెల్టర్లను ఒకసారి చెక్ చేసుకోమన్నారు, డ్రిల్ చేయమన్నారు. ఈ ఒక యుద్ధ వాతావరణం అంటే థర్డ్ వరల్డ్ వార్ వస్తుందా అన్న వాతావరణం కనబడింది. ఎందుకంటే నిన్న అబ్బాస్ అరాక్చి కూడా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ని కలిశాడు. సో ఇదంతా చూస్తే ఒక యుద్ధ వాతావరణం ఉన్నట్టుగా కనబడుతుంది. అందుకనే నిన్న ఏం చేసిందంటే ఇరాన్ ప్రకటించింది. మేజర్ జనరల్ షయ్యర్ అల్ హజ్జీ ఆయన ప్రకటించాడు. ఆయన ఏమన్నా అంటే, మేము ఖతార్లో ఉండే అమెరికన్ ఎయిర్ ఆపరేషన్ సెంటర్ అంటారు దాన్ని, మామూలుగా అయితే ఎయిర్ బేస్ అంటారు. ఈ ఎయిర్ ఆపరేషన్ సెంటర్ మీద అల్వుద్దీన్ ఎయిర్ ఆపరేషన్ సెంటర్ అనమాట, అల్వుద్దీన్ అనే ప్రాంతంలో ఉంది ఖతార్లో. దాని మీద మేము మొత్తం 19 మిసైల్స్ వేసాము. అందులో ఫస్ట్ వేవ్లో 7 వేసాము. ఏడింటిని కూడా వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ మా కొట్టేశాయి. సెకండ్ వేవ్లో 12 వేసాము, అందులో 11 కొట్టేశాయి, ఒకటి మాత్రం వాళ్ళ బేస్ని తాకింది. ఇది సక్సెస్ అయింది. అంటే వాళ్ళు మా దేశం మీద ఎన్ని వేశారు అమెరికా వాళ్ళు, మేము అంతకంటే ఎక్కువే వాళ్ళ బేస్ మీద వేసాము అని చెప్తున్నారు. మామూలుగా అయితే ఆ బేస్లో 8,000 మంది అమెరికన్ సైనికులు ఉంటారు. కానీ నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, ఆ బేస్లో ఉండే విమానాలు 40 విమానాలను కూడా ఒక 1 వీక్ బ్యాకే ఖాళీ చేసేసారు. ఖతార్ బేస్లో అసలు.